మేమేం దేని గురించి అడిగే అంత పరిస్థితులు లేము ఇప్పుడు.
ఎందుకు ఆడ రోడ్డు మీద అంటగా?
ఇప్పుడు రోడ్డు మీద బళ్ళు పెట్టుకున్నాం. ఇప్పుడు నేను వచ్చి 18 సంవత్సరాలు, నా కొడుకు చనిపోయిండు, నేను వచ్చిన ఇక్కడ జీవధారం చూసుకుంటున్నా. నాకు ఇద్దరు ఆడపిల్లలు. మా కష్టం మేము చేసుకుని నెలకు 6,000 ఇల్లు కిరాయి. మేము పేదరికం వాళ్ళం. ఇల్లు కిరాయి కట్టుకుంటామని ఏదో జీవాధారం నేనే పూలు తెచ్చుకుంటా, నేనే అమ్ముకుంటా, నేనే చేసుకుంటా ఉన్నాం. 18 ఏళ్ళ సంధి లేని ట్రాఫిక్ జామ్ ఇప్పుడేమొచ్చింది సార్?
ఎన్ని రోజులు అయింది తీసి?
ఇది తీసి 5 నెలలు.
5 నెలలు.
5 నెలల సంధి తీసినాక నేను ఊరికి పోయినా, ఏది వినాయక చవితి పండగకు బేరం చేసుకున్నా, జ్వరం వచ్చింది, నేను ఇంటికి పోయినా. ఆడనే నాకు గ్లూకోజులు ఎక్కుతున్నాయి. నేను వచ్చే వరకే జేసీబీ వాళ్ళు వచ్చారు, బండిని గిండిని అన్ని అందులో తోసేసుకొని పోయారు, కాంటా బాటిల్తో సహా. నేను వచ్చిన ఒట్టి చేతులతోనే నిలబడ్డా. ఇగో మళ్ళీ నేను వచ్చి 20,000 పెట్టి బండి ఫిక్స్ చేసుకున్నా, ఏమన్నా తిరిగి అమ్ముకుందామని. తిరిగి అమ్ముకునే వయసు కూడా కాదు నాది. ఇప్పుడు ఏం పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని దౌర్జన్యం. ఇప్పుడు ఎట్లా సరే మాకేనన్నా ఒకటి చూయించుర్రి, మేము ఇంతమంది రోడ్లో పడితే బాగుండదని పోయినాం. ప్రతి నాయకుని కాడికి పోయినాం, టీఆర్ఎస్ కాడికి పోయినాం, తెలుగుదేశం వాళ్ళ అది బీజేపీ వాళ్ళ కాడికి పోయినాం. బీజేపీ వాళ్ళ కాడికి పోలేదులే కానీ కాంగ్రెస్ వాళ్ళ కాడికి పోయినా, ఎవరి కాడికి పోయినా కానీ కాలనీలో ఒప్పుకుంటలేరు, మేము ఇయ్యం, కాలనీలో ఒప్పుకుంటలేరు, మేము ఇయ్యం అంటే ఇప్పుడు కాలనీలో ఒక్కళ్ళు వేస్తే ఓటు గెలవలే కదా, ఆయన మా ప్రజలతోనే గెలిచిండు కదా. మరి మేము అక్కర్లేదా? కాలనీలో అక్కరుంటారా? మేము కూడా ఒక కాలనీలోమే కదా. ఇప్పుడు జాబులు ఉన్నాయన జాబు చేసుకుంటాడు, జాబు ఉన్నాయన ఇప్పుడు పలానా ఆయన రోడ్డు మీద అమ్ముకొని ప్రతి ఒక్క మనిషికి ఇలువ ఇస్తలేరని మాట్లాడారు.
కాదు, ఆ కోటి రూపాయలు కట్టుకున్న వాళ్ళు మీ దగ్గరికి రావాలి కదా పూలకి మరి.
వాళ్ళకి అది అర్థమైతలేదు సారు. మేము ఒక ఏదో దొంగతనం చేసినట్టు చేస్తున్నారు మమ్మల్ని. మరి ఈ దానికి మాకు జీవాధారం, మాకు కొట్లాడే అవకాశం లేదా? అంటే మా ఓట్లేమో కావాలి కానీ మాతోని అక్కర లేదా? మళ్ళా అక్కర ఉన్నప్పుడేమో వస్తావు, అమ్మా మేము గెలుస్తామా ఎవరు గెలుస్తారా అని అడుగుతారు. మరి ప్రతి మనిషి కాడికి పోయినప్పుడు ఏదన్నా ఒక సాయం చేయాలిగా మాకు. ఆయన కాడికి పోతే ఆయన కాడుకు, ఆయన కాడికి పోతే ఆయన కాడుకు, ఆయన కాడికి పోతే మినిస్టర్ కాడుకో, మినిస్టర్ కాడికి పోతే పోలీస్ కాడికి పో. ఏంది ఇది? మాకు పిచ్చులు అవతారం. రోడ్డు మీద కూర్చుంటే ఇలువే లేదు మాకు. అంటే మేము ఒక అడకతిన ఆయనకు కూడా అంత ఇలువ ఉంది కానీ అంతకంటే జీవధారం అంత ఇలువ లేకుండా బతికేందుకు మరి మాకు? ఏడ చూపిస్తారు, ఈడ కూడా వీకేస్తారంట. ఆడ ట్రాఫిక్ బండి పెట్టుకోమని ఒక ఆయన కాడికి పోయిండు అనుకో, ఇంకొక ఆయన 10 మంది పోలీసుల దించటం. మేము చేసిన తప్పు ఏంది? మేము బతకటమే తప్ప, మేము కష్టం చేసుకుంటమే తప్ప. మరి ఏదో ఒకటి తేర్చన్నా మీరు అవకాశం లేదు, మీరు బతికే ఇలువ లేదు, ఈడ మాకే ఉంది స్వాతంత్రం అంటే మేము వెళ్ళిపోతాం, కంటికి కనపడకుండా వెళ్ళిపోతాం. మాకు ఏదన్నా చూపిస్తా అనుకుంటే మాకు ఏదో మోతాదు జాబులే చూపి, మాకు చదువులు లేవు, ఏడికి బస్ ఎక్కాలో ఏడ తెలియదు మాకు. మరి ఇప్పుడు మేము ఎక్కడ పోయి కొట్లాడం, ఎవరి కాడికి పోవాలి?
ఫ్రీ బస్సులు పెట్టిండు అందుకే. ఫ్రీ బస్సులు పెట్టిండు అందుకే.
ఎందుకు ఆ ఫ్రీ బస్సులు ముదనష్టం గాను? నాయసుడిది పోతే ఈడ నూకితే ఆడ పడుతున్నాం. నేను ఈడ అయ్యా జర రాపాయి అంటే లేదు లేదమ్మా నీకు కాలు లేదు పో. నాసుడు దాన్ని కూడా నేను రోజు చిట్యాల మాది, చిట్యాల బస్సు పోవాలంటే ఎంత ఎరికైనా 100 రూపాయలు. 100 రూపాయల కిరాయి కాదు ఇప్పుడు 300 పెట్టుకొని పోతున్నాను. నిన్న అందులో పోలేక నువ్వు ఎందుకు పెట్టినావు?
ఎందుకు మంచిగా పరిపాలన మంచిగా ఉందని పండగ చేసుకుంటారు.
ఏమిటికి పరిపాలన? ఓనికి చేసినావు నువ్వు పరిపాలన?
పండగ చేసుకుంటారు కదా.
ఆయన ఏమో పేపర్ మీద రాసిపోయిండు, ఈయనేమో తిరిగేసిండు. ఆయనదే తప్పే ఉంది, ఈయన తప్పే ఉంది. ఆయన రాసిండు, ఈయన తిరిగేసిండు. తిరిగేసినందుకు కానీ మా లాంటి వాళ్ళని ఆగం చెయ్యొద్దు, మాకు రోడ్డు మీద ఉండొద్దని బతుకులు ఎప్పుడు చెప్పిండో మాకు ఏదో ఒకటి చూపించమను. చూపించిన దాకా ఇప్పుడు కాదు, నిన్న ఒక ఆయన కాడికి పోయినాం. సరే అమ్మా మీరెందుకు రోడ్డున పడతారు, ఎన్నో ఒక కాడ పెట్టిస్తామని అన్నాడు. అప్పటికే 20 మంది పోలీసులకు దిగుతారే. మేము చేసిన దొంగతనం ఏంది, మేము చేసిన తప్పేంది? బతకటమా? రోడ్డు మీద బతకటం తప్ప అది? మా పిల్లలు కూడా అదే ఇప్పుడు ఒక్కొక్క ఆమెకు ఫైనాన్స్ ఇచ్చింది, ఇన్సూరెన్స్ ఉంది, ఇవన్నీ ఉన్నాయి. మేము ఎట్టా బతకాలి? ఇల్లు కాల్ చేయమని సర్వతపాలు బయట వేస్తుంది. అప్పుడు ఎక్కడ పోవాలి మేము? అంటే జాబులు ఉన్నాయన్నా బతకాలి కానీ మేము బతకొద్దా? మాకు రోడ్డు మీద చూపి ఏ చూపించిన దాకానైతే ఆడనే ఉంటాం. ఈడ కూడా కాల్ చేపిస్తాడంట, ఆడ కూర్చోవద్దు, ఈడ కూర్చోవద్దు, కుర్చీల మీద కూర్చోవద్దు, పీటల మీద కూర్చోవద్దు. మీరు గద్దెల మీద కూర్చోవచ్చు కానీ మీ పీటల మీద కూడా కూర్చోవద్దా? అక్కర లేదా మాకు?
మా పింఛన్ వస్తుందా?
పింఛను కింద వాడు పింఛను వస్తే ఆయన నుంచి రాసిపోయిన 2000 పింఛనా, 4000 ఎక్కడివి?
4000 ఇస్తా అన్నాడు కదా.
2000 ఇచ్చుడు లేదు గిచ్చుడు లేదు.
ఇస్తున్నా అన్నాడు.
ఫ్రీ కరెంటు మటుకు నిన్న మొన్న నేను పోయి,
అంటే నువ్వు అబద్ధం చెప్తున్నా, ఆయన అబద్ధం చెప్తున్నా.
ఆయన అబద్ధం కాదు నేను అబద్ధం చెప్పినట్టు. ఇప్పుడు నువ్వు అన్నట్టు కరెక్టే, ఇప్పుడు నేను అబద్ధం చెప్తున్నట్టు, ఆయన అబద్ధం చెప్పింది కాదు.
ఇస్తున్నా ఇస్తున్నా అని పండగ చేసుకుంటున్నాను.
పండుగ లేదు గిండుగ లేదు. అడుగు, మొన్ననే తెచ్చింది పింఛని, నాకు సైన్ పడతలేదు. ఆమె కూడా ఆమె పోయి తెచ్చుకుంటుంది. ఈ 2000 కంటే రూపాయి ఎక్కువ లేదు.